సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో స్థానిక నాయకులు, అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం సీనియర్ నాయకులు కట్టం మోహన్ కృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో సైదాపురం మండలం నుండి 2 బస్సులను అమరావతికి కేటాయించినట్లు చెప్పారు. రాష్ట్ర భవిష్యత్ కోసం పార్టీలతో పని లేకుండా ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి మోదీ అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు దిలీప్ నాయుడు, సురేంద్ర, విజయరెడ్డి, వెంకటేశ్వర్లరెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాని వదిలే సెక్షన్ మాకు డబ్బుల వరకు ఏం చాలు మాకు. ఏర్పాటు నేను చేస్తాను. సార్
మీరు అనేది 100 మందికి ఒకే దగ్గర దొరకదు కదా, మీరు అనేది పాయింట్ కరెక్ట్.
మేము కూడా
బాబు మధ్యలో ఎమ్మెల్యే పైన పవన్ కళ్యాణ్. సైదాపురం మండలంలో రేపు జరుగుతున్నటువంటి అమరావతి పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి మోడీ గారు చేస్తున్నారు. దానికి సంబంధించి మా కురుగుండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు సైదాపురం మండలంలో ముఖ్య నాయకులందరూ కలుసుకొని ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలా, ఎంతెంతమంది ఏ విధంగా రావాలి, వాళ్ళకి ఏర్పాట్లు ఏంది, వాళ్ళ భోజనాలు ఏంది, వాళ్ళకి అకామిడేషన్ ఎక్కడ ఏంది అనే ఉద్దేశంతో ఈరోజు ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో అందరం ముఖ్య నాయకులందరూ కూర్చొని మాట్లాడి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకనంటే ఇది ఏ పార్టీకో లాంటి ఏ వ్యక్తికో సంబంధించిన ప్రోగ్రాం కాదు. ఇది మన రాష్ట్ర భవితవ్యాన్ని నిర్మించడానికి మనం మోడీ గారిని తీసుకొని వచ్చి మన ప్రధానమంత్రి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ అమరావతిని పూర్తి చేసుకొని అందరినీ కోఆర్డినేట్ చేసుకొని రేపు సైదాపురం హాస్పిటల్ దగ్గరికి సైదాపురం మండలానికి 2 బస్సులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు బీజేపీ నాయకులతో మాట్లాడాం, జనసేన నాయకులతో మాట్లాడాం. అదేవిధంగా ప్రజలకు కూడా స్వచ్ఛందంగా వచ్చేదానికి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకు కూడా వసతులన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళల రాజధాని పునర్నిర్మాణం కోసం ప్రధానమంత్రి గారి చేస్తున్న సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల ప్రకారం ఇక్కడ సైదాపురం మండలం నుంచి 2 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూటమి నాయకులతో జనసేన బీజేపీ వాళ్ళతో కలుపుకొని అందరం ఒక 100 మంది 2 బస్సుల్లో వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ వసతులు కూడా అందరికీ సమకూర్చి రేపు అందరే కళల రాజధాని నిర్మించుకోబోతున్నందుకు సంతోషంగా ఉంది. ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము.
రేపు ఉదయం 6 గంటలకల్లా అందరూ మండల నాయకులతో, గ్రామస్థాయి నాయకులతో అందరితో మాట్లాడటం జరిగింది. అందరూ కూడా రేపు ఉదయం 6 గంటలకల్లా సైదాపురం హెడ్ క్వార్టర్కి చేరుకుని అందరి సమక్షంలో బస్సులు హాస్పిటల్ దగ్గర చేరుకుని అందరి సమక్షంలో రేపు ఉదయం 6 గంటలకి బస్సుల్లో బయలుదేరి అందరం వెళ్తున్నాం.